మీ ఫోన్కు వచ్చే ఆ లింక్పై క్లిక్ చేశారంటే అంతే సంగతులు. మీ అకౌంట్లో ఉన్న డబ్బంతా రెప్పపాట్లో కల్లాస్. అదేంటి బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వలేదు, కనీసం ఓటీపీ కానీ ఇంకా వేరే ఏ డీటెయిల్స్ ఇవ్వలేదు, అకౌంట్లో ఉన్న డబ్బులు ఎలా మాయమయ్యాయని తరువాత గుండెలు బాదుకున్న ప్రయోజనం ఏముండదు. ఇంతకీ ఆ లింకులేంటి, సైబర్ మోసగాళ్ళు కొత్త మాయాజాలం ఏంటి, దాని గురించి తప్పించుకోవటం ఎలా? Let's watch the story.
ఖాతాదారులను మభ్యపెట్టి బ్యాంక్ ఖాతా వివరాలు, ఓటీపీ, ఇతర వివరాలు తెలుసుకోవడం ఇదంతా సైబర్ మోసగాళ్ల పురాణా జమానా. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో క్షణాల్లో అకౌంట్లో ఉన్నదంతా ఊడ్చేస్తారు. కంటికి కనిపించని శత్రువు అన్నట్టు మనం మోసపోయిన తర్వాత ఏం చేయడానికి ఉండదు. వీళ్లు తాజాగా పాల్పడుతున్న ఈ మోసాల్లో రికవరీ పాసిబిలిటీ చాలా తక్కువే అని చెప్పాలి. ఇంతకీ సైబర్ మోసగాళ్లు చేస్తుందేంటి? అలా ఎలా బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బునంతా రెప్పపాటులో మాయం చేయగలుగుతున్నారంటే దానికి కారణం ఏపీకే ఫైల్స్. ఏపీకే ఫైల్స్తో క్షణాల్లో మన ఫోన్ను హ్యాక్ చేస్తారు. సైబర్ మోసగాళ్లపై ప్రజల్లో అవగాహన పెరుగుతూ ఉండడంతో నేరగాళ్లు ఈ కొత్త పంతా ప్రారంభించారు. ఖాతాదారులను మభ్యపెట్టి బ్యాంక్ ఖాతా వివరాలు, ఓటీపీ, ఇతర వివరాలు తెలుసుకోవడం కష్టంగా మారుతుండటంతో వేరే మార్గంలో దోచేందుకు ప్రయత్నాలు మొదలెట్టారు. ఫోన్ను హ్యాక్ చేసి అందులో ఉన్న సమాచారాన్ని సేకరించి సునాయాసంగా ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. అయితే మొబైల్ను హ్యాక్ చేయాలంటే ప్రమాదకరమైన మాల్వేర్తో రూపొందిన యాప్ను మొబైల్లో ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అందుకే ఏపీకే అంటే ఆండ్రాయిడ్ ప్యాకేజ్ కిట్ ఫైల్ ఫార్మాట్లో ఈ మాల్వేర్ను పెట్టి టార్గెట్ చేసిన వారిని మొబైల్స్కు పంపుతారు. ఈ లింక్ను తెరిచి ఏపీకే ఫైల్ను డౌన్లోడ్ చేసుకున్న సమయంలో ఇందులో ఉన్న యాప్ ఇన్స్టాల్ జరిగి మొబైల్లో తిష్టా వేస్తుంది. ఈ యాప్ ఇన్స్టాల్ అవుతున్న సమయంలో కాంటాక్ట్స్, గ్యాలరీతో పాటు అన్ని అనుమతులు సెల్ యజమాని ప్రమేయం లేకుండా దానంతటదే లాగేసుకుంటుంది. ఈ యాప్ సాయంతో సైబర్ నేరగాళ్లు మొబైల్లో ఉన్న సమాచారం, వీడియోలు, ఫోటోలు, బ్యాంక్ ఖాతా వివరాలు, మెసేజ్లు, వాట్సాప్లు ఇలా సమస్తం కంట్రోల్ సాధిస్తారు. ఫోన్ను నియంత్రణలో తీసుకుని కొన్ని సెట్టింగ్స్ మార్చిన అనంతరం సేకరించిన సమాచారం వినియోగించి ఖాతా ఖాళీ చేస్తున్నారు. మరికొంతమంది సైబర్ నేరగాళ్లు ఇందులో ఉన్న సమాచారం, ఫోటోలు, వీడియోతో బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నారు.
ఇక ఏపీకే లింక్లను ఓపెన్ చేయడానికి ఈ జాదుగాళ్లు రకరకాల ఎత్తులు వేస్తున్నారు. పండుగ సీజన్లో పలు సంస్థలకు చెందిన ఆఫర్లు, గిఫ్ట్ కార్డులు, ఆఫర్లు, లాటరీలు, ఈ కామర్స్ సైట్ కూపన్లు అంటూ వాట్సాప్, ఇతర సోషల్ మీడియాల్లో ఏపీకే లింక్ను పోస్ట్ చేస్తున్నారు. ఈ తరహా మోసాల గురించి అవగాహన లేని కొందరు లింకులు క్లిక్ చేస్తుండటంతో పాటు తెలిసిన వారికి ఫార్వర్డ్ చేస్తున్నారు. నిజమని నమ్మి కొందరు ఏపీకే లింక్లను ఓపెన్ చేసి సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడుతున్నారు. అంతేకాదు, బ్యాంక్ అధికారులమంటూ క్రెడిట్ కార్డ్స్ లిమిట్ పెంచుతామని ఏపీకే లింకులు పంపుతున్నారు. దీంతో పాటు పోస్టల్ శాఖ అధికారులమంటూ ఫోన్ చేసి మీకు ప్యాకేజ్ వచ్చిందని, లొకేషన్ వివరాలు నమోదు చేయమని లింకులు పంపుతున్నారు. మరికొందరు సైబర్ నేరగాళ్లు మరో అడుగు ముందుకేసి ఆహ్వాన పత్రికలు, పెళ్లి, గృహ ప్రవేశం వంటి శుభకార్యాలు, ఫంక్షన్లకు సంబంధించి సమాచారం పంపుతూ వాటితో పాటు లింక్ ద్వారా లొకేషన్ పంపుతున్నారు. కొత్త నెంబర్ నుంచి వచ్చిన శుభకార్యాలకు సంబంధించి కావడంతో ఫంక్షన్ ఎక్కడా అని ఆరా తీస్తూ లొకేషన్ పేరుతో ఉన్న లింక్ను ఓపెన్ చేస్తే అందులో ఉన్న మాల్వేర్ యాప్ మొబైల్ను హ్యాక్ చేస్తోంది. మరి దీని నుంచి తప్పించుకోవడం ఎలా అంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరైనా అనుమానాస్పద లింకును పంపిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకండి. అపరిచితులు పంపిన ఏపీకే ఫైళ్లను డౌన్లోడ్ చేయొద్దు. బ్యాంక్ సంబంధిత సమాచారం ఎప్పటికీ వాట్సాప్, ఎస్ఎంఎస్ లేదా సోషల్ మీడియా ద్వారా షేర్ చేయొద్దు. ఫోన్ హ్యాక్ అయిందనిపిస్తే వెంటనే బ్యాంక్, సైబర్ క్రైమ్ పోలీసులకు సమాచారం ఇవ్వాలి. సో ఏపీకే ఫైల్స్ పట్ల తస్మాత్ జాగ్రత్త. ఏమాత్రం ఎమరుపాటుగా ఉన్నా మీ ఖాతాలో ఉన్న అమౌంట్ ఖల్లాస్.